ఏదో మొత్తానికి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా వెన్నుపోటు పొడిచాడు, ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా దగా చేశాడు, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఆర్థికంగా వెనక్కి తొక్కి వేస్తున్నాడు, ఈ రాష్ట్ర ప్రజలపై పదే పదే తన పగని ఏ విధంగా తీర్చుకుంటున్నాడు, అమాయకమైనటువంటి రాష్ట్ర ప్రజల్ని మోసమనే ఆయుధంతో నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో వెన్నుపోట్లు ఎలా పొడుస్తూ ఉన్నాడు, కళ్లకు కట్టినట్టుగా ఒక్క సంవత్సరం కాలంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారి కూటమి పరిపాలనకి వ్యతిరేకంగా వారి కళ్ళకు కట్టినట్టుగా పెద్ద ఎత్తున తరలి వచ్చి నిన్న నాలుగవ తారీఖు రోజున వారి యొక్క నిరసనను వ్యక్తం చేశారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. నేను అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారిని, దమ్ముంటే ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఆ వెన్నుపోటు నిరసన కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఒక్క జిల్లానైనా మీరు ప్రామాణికంగా తీసుకొని ఎంతమంది ప్రజలు రోడ్డుపైకి వచ్చారో వెన్నుపోటు దినం రోజు ఒక్కసారి బేరీజు వేసుకోండి. మీరు కూడా మొన్న ఈ మధ్యకాలంలో అధికార మదంతో, అధికారం ఉందనేటటువంటి గర్వంతో కావాలని కడపలో మహానాడు నిర్వహించారు. జనాలు లేక చీత్కరించుకుంటూ తిట్టుకుంటూ జనాలు మీరు ప్రసంగిస్తుండగానే పారిపోయినటువంటి పరిస్థితి ఒకవైపు కనపడితే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ అధికారాన్ని ఉపయోగించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులని, అధికార యంత్రాంగాన్ని, తెలుగుదేశం నాయకుల్ని కుప్పలు తెప్పలుగా కమిటీలు వేసి మీరు తరలిస్తే అక్కడికి వచ్చినటువంటి జనం నామమాత్రం కూడా లేరు మీ మహానాడులో. అదే జగనన్న ఒక్క పిలిపిస్తే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వ్యతిరేకంగా, అన్యాయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలిసే విధంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినమని ఒక పిలుపిస్తే లక్షలలో జనాలు పెద్ద ఎత్తున మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చి వారి గళాన్ని, వారి వాణిని వినిపించారు. సిగ్గుపడండి. సంవత్సరం రోజులో ఇంత పెద్ద వ్యతిరేకత, ఇంత పెద్ద స్థాయిలో వ్యవస్థలు దుర్వినియోగం అవుతున్నా, ఇంత పెద్ద స్థాయిలో ప్రజలు చీత్కరించుకుంటున్నా కనీసం సిగ్గుపడకపోగా మళ్ళీ ఏ కార్యక్రమమైనా కానివ్వండి, అది మహానాడు అవ్వచ్చు, లేదా మొన్న నిన్న నిర్వహించినటువంటి వన మహోత్సవం అవ్వచ్చు, ప్రతి చోట, ప్రతి సందర్భంలో, ప్రతి అధికార కార్యక్రమంలో మా ప్రియతమ నేత మా పార్టీ అధ్యక్షులు వారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని నిందించటం, వారి మీద అవాకులు చవాకులు పేలడం, దిగజారిన రాజకీయాన్ని ఈ రాష్ట్రానికి పరిచయం చేస్తూ తనకి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆనం రామకృష్ణ ఆనం రామనారాయణ రెడ్డి గారిని కూర్చొని పెట్టుకొని దిగజారినటువంటి మాటలు, ఒక సామాన్యమైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యక్తి కూడా, ఒక అవగాహన లేని వ్యక్తి కూడా మాట్లాడలేనటువంటి భాషతో ఈ పార్టీలో ఉండి, ఈ పార్టీలో పదవులు అనుభవించి, ఈ పార్టీ ద్వారా ఎదిగి దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యమని రాజకీయాల్లో ఎదిగి ఇవాళ వారి బిడ్డపై విచక్షణ లేకుండా మాట్లాడినటువంటి ఆ మంత్రి గారి వ్యాఖ్యలే చంద్రబాబు గారి దిగజారుడు రాజకీయానికి అద్దం పడుతున్నాయి. ఇంతకంటే దిగజారగలుగుతారా అని ప్రతిసారి ఆలోచించినటువంటి ఎప్పుడైనా కానీ లేదు నేను ఇంకా దిగజారగలుగుతాను అని చంద్రబాబు నాయుడు గారు నిరూపిస్తూనే ఉంటారు. ఎస్, దళితులకు అవమానం జరుగుతుంది ఈ రాష్ట్రంలో. దళితుల్ని రోడ్డు మీద పడవేసి కొడుతున్నారు. ఎవడిచ్చాడు మీకు ఆ హక్కు? ఒక రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగంలో శిక్షలు వేసేటటువంటి అధికారాలు న్యాయస్థానానికి ఇచ్చారు. ఎవరైనా తప్పు చేస్తుంటే కేసు పెట్టి కోర్టులో సబ్మిట్ చేసి కోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పును బట్టి శిక్షలు వెయ్యాల. మీకెవరిచ్చారు? ఒక దళితుడు అంటే అంత లెక్కలేనితనమా? ఒక ఇంజనీరింగ్ జరిగి చదివినటువంటి స్టూడెంట్ మీద గంజాయి కేసులు పెట్టి అక్రమంగా వారిని రోడ్డు మీద పడవేసి కొడుతూ ఉంటే ప్రతిపక్షం చూస్తూ ఊరుకోవాలా? మరి ఇరవై నాలుగు కేసులున్న చంద్రబాబు నాయుడు గారిని ఇదే శిక్ష వేసి రోడ్డు మీద ఎందుకు కొట్టకూడదు అని అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం ఇంత దిగజారి ఆనం రామనారాయణ రెడ్డి గారు మాట్లాడడం అంటే సిగ్గనిపించట్లేదా మీకు? రాజకీయాల్లో అధికారం కోసం ఎవరి దగ్గర నుంచి అయితే లబ్ధి పొందామో వారిని ఇంత దిగజారి మాట్లాడడానికి సిగ్గనిపించట్లేదా? ఒకసారి ఆలోచించుకోవాలి. మీకున్నటువంటి రాజకీయ అనుభవం ఇందుకోసమా? ఇంకొకరికి ఊడిగం చేయడం కోసమా? ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి విధానం. దీన్ని వారు మార్చుకోవాలా. ఒక మంచి స్థాయిలో ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు హుందాగా ప్రవర్తించాలి. ఎస్, నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో గంజాయి వ్యాపారం చేస్తుంది తెలుగుదేశం నాయకులు అని చాలా స్పష్టంగా మీ క్యాబినెట్లో గతంలో ఉన్నటువంటి పని చేసినటువంటి వారే మాట్లాడారు. గంట శ్రీనివాసరావు గారైతే ఏకంగా టన్నులు టన్నులు వ్యాపారం జరుగుతుంది మీ ప్రభుత్వంలోనే, గత మీ ప్రభుత్వంలో చెప్పారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు. మరి శిక్ష వేస్తే ఎవరికి వేయాలి? మీ నాయకులకు కాదా? మీ అధికారులకు కాదా? మీ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి అధికారులకు కాదా? ఈ గంజాయి బజార్లో దొరుకుతుంది అంటే అది మీ తప్పు కాదా? మీ పొరపాటు కాదా? మరి ఇదే శిక్ష రోడ్డు మీద కొట్టవలసింది మిమ్మల్ని కాదా అని అడుగుతున్నాను. ఈ తప్పుకు కారణమైనటువంటి వ్యవస్థల్లో పనిచేస్తున్నటువంటి అధికారులు, రాజకీయ నాయకులు కాదా అని అడుగుతున్నాను. తల్లి హోంమంత్రి గారు కూడా వచ్చేస్తారు. ఆవిడ పాపం హోంమంత్రి రాష్ట్రానికి అనేది మర్చిపోయి తెలుగుదేశం అధికార ప్రతినిధిలాగా మాట్లాడుతూ ఉంటారు. అమ్మా, కులాన్ని అడ్డం పెట్టుకొని లేదా మీకు కుల సమీకరణాల్లో భాగంగానే మీకు ఆ పోస్ట్ వచ్చింది తల్లి. కులాన్ని అమ్మివేయకండి, కులాన్ని దిగజార్చకండి, కులాన్ని తక్కువ చేసి మాట్లాడకండి. మీరు ఈరోజు ఆ పదవిని పొందారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వారిచ్చిన హక్కుల ద్వారా పొందారు. మీరు ఇవాళ దళితుల్ని కొడితే ఏమాత్రం బాధ లేకుండా ఒక విద్యార్థి, ఈ రాష్ట్ర భవిష్యత్తు అయినటువంటి విద్యార్థుల్ని రోడ్డు మీద పడవేసి కొడితే చింత లేకుండా కేర్లెస్గా మాట్లాడతారు, శిక్షలు వేస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అనేక మంది మీద కేసులున్నాయి, మీకుందా దమ్ము ధైర్యం? వారిని కూడా ఇదే విధంగా రోడ్డు మీద తీసుకొచ్చి నడి రోడ్డు మీద కొట్టే దమ్ము ధైర్యం హోంమంత్రి గారికి ఉందా అని నేను అడుగుతున్నా. ఏం మాట్లాడుతున్నారు మీరు విచక్షణ లేకుండా? ఈ రాష్ట్రంలో చిన్నపిల్లల మీద మానభంగాలు జరుగుతుంటే పట్టించుకోరు. మచ్చుమర్రులో జరిగినటువంటి ఘటనకు సంబంధించిన నిందితులు, ఆ బాలిక మృతదేహం ఈ రోజు వరకు కనిపెట్టలేని అసమర్థులు మీరు. ఇవాళ గతంలో మంత్రిగా పనిచేసినటువంటి మీ పరిటాల వారి ఇలాకాలో దళిత బాలికపై నెలల కొద్దీ దళిత బాలికపై నెలల కొద్దీ అత్యాచారం చేసి ఆవిడ్ని రామగిరి మండలం ఏడు గుర్రాల పల్లి ఏడు గుర్రాలపల్లిలో గర్భం దాల్చినటువంటి విషయం ఇది మీ కళ్ళకు కనపడట్లేదా? చిన్న చిన్న బిడ్డల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే మీకు వినపడట్లేదా, కనపడట్లేదా? అసలు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా? పోలీస్ వారిని ప్రైవేట్ సైన్యంగా మార్చి మీ పార్టీకి అనుకూలంగా మీ విధానాల్ని ప్రజలపై రుద్దే దానిలో భాగంగా వాడుతుంది నిజం కాదా అని నేను అడుగుతున్నా. ఇందుకోసమా మీకు ఇచ్చింది ఈ పదవి? మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వారు వారిష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతుంటే మీరు సమర్థిస్తారా? కొంచెమన్నా బాధ్యతతో వ్యవహరించాలని నేను మనవి చేస్తున్నా. ఒకటా రెండా, దాదాపు ఏడు వందల పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద హత్యాయత్నాలు, మూడు వందల పైచిలుకు హత్యలు. రీసెంట్గా వెన్నుపోటు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలంలో రమేష్ నాయుడు మీద జరిగినటువంటి దాడి. వీరు చేసిన తప్పేంటయా అంటే వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడడం. మాజీ ఎంపీటీసీ అయినటువంటి రమేష్ నాయుడిని మినరల్ వాటర్కి వెళ్ళి వస్తుంటే దారి అడ్డగించి విచక్షణ లేకుండా కత్తులతో నరికి బండరాయితోటి తల మీద మోది చంపేసినటువంటి ఘటన. ఇది అధికార ప్రభుత్వానికి కనపడదు. వీరి ఆక్రందనలు, వీరి కుటుంబ యొక్క బాధలు వినపడవు. అలాగే ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారో వారి మీద వేల సంఖ్యలో కేసులు, వారిని వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించేసి రాష్ట్ర వ్యాప్తంగా తిప్పటం. ఈ రాష్ట్రంలో తప్పు చేసినటువంటి వాడికేమో శిక్ష పడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేటటువంటి వ్యక్తికి, ప్రజల తరఫున పోరాడేటటువంటి వ్యక్తులకు మాత్రం వందల కేసులు. అదేమన్నంటే ఎస్ఐలు సిఐలు కూడా మంత్రుల మీదకి పళ్ళు కొరుకుతూ పైకి వచ్చేటటువంటి పరిస్థితి. ఎవడిచ్చాడు మీకు ఇంత అహంకారం? ఎందుకింత అహంకారం? ప్రజలు మీకు ఇచ్చింది అవకాశాన్ని ప్రజలకు ఉపయోగపడమని. ప్రజలకి ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత పనిచేసి పెట్టడం. ఇది ప్రజల యొక్క హక్కు, మీ సొత్తు కాదు. అక్రమ డబ్బు మూటలతోటి సభలు పెట్టి విలువ లేనటువంటి హామీలిచ్చి ప్రజల్ని వెన్నుపోటు పోయడం కాదు, పొడవడం కాదు రాజకీయం అంటే, అధికారం అంటే. ఈ రాష్ట్రంలో వచ్చేటటువంటి ప్రతి పైసాని ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం ఉపయోగించడమే ప్రభుత్వ లక్ష్యం, బాధ్యత. ఇవాళ జరుగుతుంది ఏంటి? ఎక్కడ పట్టినా హత్యాయత్నాలు, అత్యాచారాలు, మానభంగాలు, దాడులు. ఏదన్నా మాట్లాడితే బూతు నోళ్ళేసుకొని పైన పడిపోవడం, స్థాయిని మరచి మాట్లాడడం. ఒక కానిస్టేబుల్పై తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఒక కానిస్టేబుల్పై ఇతను చేసినటువంటి తప్పేందయ్యా అంటే, ఎమ్మెల్యే సతీమణి డ్రైవర్ని వాడు తాగొస్తున్నాడని ఆపడమే.
వాడు తాగాడని ఆ డ్రైవరు నిర్ధారించి వాడికి పెనాల్టీ కూడా వేశారు, చాలను కూడా కట్టారు. అంటే ఒక ఎమ్మెల్యే, అధికార పార్టీ తెలుగుదేశం ఎమ్మెల్యే సతీమణి డ్రైవర్కు ఉన్నటువంటి అధికార మదమేంటో ఈ కేసులో మనకు అర్థమవుతుంది. ఒక కానిస్టేబుల్ని ఇంటికి పిలిపించి ఎమ్మెల్యే ముందు కొడతారు, వార్తలు వచ్చాయి. అంటే అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారనే దానికి ఇది పరాకాష్ఠకు చేరినటువంటి వైనం. ఇకపోతే వైఎస్ఆర్సీపీ వారి మీద నిందలు వేయించటం, వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఇట్లాంటి వెటకారపు రాజుల్ని బయటికి తీసుకురావడం. ఇతను పని ఏందయా అంటే మా కండ వేసుకుంటాడు, వైఎస్ఆర్సీపీకి కండ వేసుకుంటాడు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని హేళన చేస్తూ, గేళీ చేస్తూ వెటకారపు వెకిలి చేష్టలతోటి పెట్టరేగిపోతుంటాడు. ఇతను తాగి మద్యం మత్తులో రెచ్చిపోయి ఇతను అధికారుల్ని కొట్టినా, జనాల్ని కొట్టినా, దూషించినా ఇతని మీద మాత్రం కేసు ఉండదు. ఒకటా రెండా వందల కొద్ది సంఘటనలు, వందల కొద్ది సంఘటనలు. ఈ రాష్ట్రంలో ఒక ఏడాది పరిపాలనని ఒక్కసారి మనం వెనక్కి తిరిగి కానీ చూసినట్లయితే ఎలా ఉందయా వీళ్ళ పరిపాలన అంటే, పదిహేను వేల కోట్ల రూపాయలతోటి అధిక భారం వేసి కరెంటు ఛార్జీలు వసూలు చేసినటువంటి ఈ ప్రభుత్వం లక్షా యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసింది. మరి ఏం చేశారయ్యా, ఏమి ఘనకార్యం చేశారు, ఏ పథకానికి ఇచ్చారు, ఎందుకు ఇంత ఖర్చు అయిందని ఎవరన్నా అడిగితే నిలదీస్తే కేసులు పెడతారు. నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, అలాగే మోడీ గారిని, పేరుకేమో నలుగురు నాయకులు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శనిలా మారారు. పేరుకు నలుగురు నాయకులు. గతంలో జగనన్న ఒకే ఒక్క నాయకుడు, ఒకే ఒక్క పార్టీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఏ దళారీ వ్యవస్థ లేకుండా బటన్ నొక్కి ప్రజలకి ఇచ్చి పదిహేను వేల సచివాలయాలు, village clinics, digital libraries, medical కాలేజీలు, పోర్టులు, హార్బర్లు, నాడు నేడు కింద స్కూల్స్, మూడు వేల కోట్లతోటి వ్యవసాయానికి నిధిని ఏర్పాటు చేసి వ్యవసాయ రంగాన్ని పరుగులు పెట్టిస్తే, మరి ఇంత ఇన్ని వ్యవస్థలు కట్టించి ఇంత ఖర్చు పెట్టి నప్పటికీ కూడా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజలకు అందించారే. అంటే ఒక సంవత్సరానికి ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా తీసేస్తే మూడు సంవత్సరాల్లో వచ్చినటువంటి ఖజానాతోటే దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజలకు అందించి, గాంధీ గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యానికి ప్రతిరూపాలైనటువంటి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి లక్షా ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చి రెండు లక్షల అరవై ఐదు వేల మందిని వాలంటీర్లుగా నియమించి ఈ గ్రామాలలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న నలు మూలలకి ప్రభుత్వ పథకాలను ఏ దళారీ వ్యవస్థ లేకుండా తీసుకెళ్లి వారికి అందిస్తే మీరు చేస్తున్న ఘనకార్యం ఏమందయ్యా? పేరుకు నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రను చెప్పుకుంటావు చంద్రబాబు నాయుడు గారు. ముప్పై ఐదవ మహానాడులో కూడా మీరేం చేశారో చెప్పుకోలేకపోయారు. ఉందా మీ చరిత్రలో? మీరు అనేక సందర్భాల్లో ఎలక్షన్స్లో గెలవడానికి మీరు వాడినటువంటి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో, రెండు వేల పద్నాలుగులో నలుగురు ఫోటోలతో ముద్రించి మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, రెండు వేల ఇరవై నాలుగులో మీరు అధికారంలోకి రావడానికి ప్రజలకి మోసమనే ఆయుధాన్ని ఉపయోగించినటువంటి ఆ మోసపు ఈ యొక్క మేనిఫెస్టో. నేను అడుగుతున్నా, మీ గుండెల మీద మనస్సాక్షి ఉంటే చెయ్యి వేసుకొని, గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పగలరా మీరు ఈ ఇచ్చినటువంటి ఏ మేనిఫెస్టోలో అయినా కానీ వాగ్దానాలను నెరవేర్చినటువంటి చరిత్ర మీకుందా? మరి ఈ చరిత్ర కలిగిన మీరు వెన్నుపోటు దారుడు కాక మరేమవుతారు ఈ రాష్ట్ర ప్రజలకి? అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించి లక్షల కోట్లకి ఎగబాకినటువంటి నీ కుటుంబ ఆర్థిక స్థితి, మీరు చేసిన వ్యాపారం ఏంటి, ఎలా పెరిగింది? రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని మోసం చేసి కాదా అని నేను అడుగుతున్నా. మరి ఈ మేనిఫెస్టోలు ప్రజల యొక్క హక్కు కాదా? మీకు ఓట్లేసినటువంటి ప్రజలు మిమ్మల్ని అడగకూడదా? ఏ ఒక్క సందర్భంలో అయినా మీరు నెరవేర్చినటువంటి చరిత్ర మీకుందా?
ఇవాళ మీరు ముసలివారు అయిపోయారు, ఏకంగా మేము పరిపాలించలేను, నేను ఒక్కడిని అనే స్థితికి మీరు దిగజారిపోయారు. మీ తెలుగుదేశం కూడా ఒంటరిగా పోటీ చేసి గెలిచేటటువంటి సత్తాని కోల్పోయింది. ఆ విషయం మీరే మీ చేష్టల ద్వారా, మీ క్రియల ద్వారా మీరే చూపించారు. మరి ఈ రాష్ట్రంలో మూడు పార్టీలతో జత కట్టి మాట చెప్పి మోసపు మాటలతోటి మూటలు కట్టి ఈ అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఈ ప్రభుత్వంలో వ్యవసాయ రంగాన్ని అధోపాతాళానికి దిగజార్చింది నిజం కాదా? ఉద్యోగస్తుల్ని మోసం చేసింది నిజం కాదా? వ్యాపారస్తుల్ని మోసం చేసింది నిజం కాదా? విద్యార్థుల్ని మోసం చేసింది నిజం కాదా? బడికి పోయే తల్లుల్ని మోసం చేసింది నిజం కాదా? మహిళల్ని మోసం చేసింది నిజం కాదా? అడుగుతున్నా నేను. వీరికి ఇచ్చినటువంటి ఒక్క వాగ్దానాన్ని కూడా ఒక్క సంవత్సరంలో నెరవేర్చకపోతే, మీకు చేతకాకపోతే, ఈ సంవత్సర ఖజానాతో పాటు లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసినా మీరు పథకాలు ఇవ్వకపోతే ఇంకెన్ని లక్షల కోట్లు అప్పు చేస్తే మీరు పథకాలు ఇస్తారు? ఇది రాష్ట్ర ప్రజల మాట. మేము అడుగుతున్నాం, సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మీకుంది. ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాలి. ఏ వ్యవస్థ అయినా వ్యవసాయ రంగంలో ముఖ్యంగా తీసుకుంటే ఈ రాష్ట్రం ఆధారపడి ఉన్నటువంటి ఆక్వాకల్చర్ నిర్వీర్యం చేసి ఇవాళ క్రాప్ హాలిడే ప్రకటించేటటువంటి దీన స్థాయికి మీరు దిగజార్చారు. చేతగాని ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు మీరు. ఇవాళ ఆక్వా రైతులు మూలను కూర్చోనే పరిస్థితి, ఆక్వా రంగం మీద ఆధారపడ్డటువంటి వ్యాపార వ్యవస్థలన్నీ కూడా మూలను పడిపోయినటువంటి పరిస్థితి, లక్షల మంది ఆధారపడ్డటువంటి వ్యవస్థని నిర్వీర్యం చేశారు. కోకో రైతులు రోడ్డెక్కి బజారుకెక్కి మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలదీస్తున్నారు, నినదీస్తున్నారు. వారికి సమాధానం ఎవరు చెప్తారు? పత్తి సగానికి ధర పడిపోయింది. మిర్చి కనీసం పదివేలు పలకట్ల ఇరవై నాలుగు వేలు అమ్మినటువంటి మిర్చి ధర ఇవాళ పదివేలకి పడిపోయినా కొనే నాదుడు లేడు, పొగాకుని అడిగే నాదుడే లేడు, ధాన్యాన్ని తీసుకునేటటువంటి కొనేటటువంటి నాదుడే లేడు. చిట్ట చివరికి సినిమా రంగం, సినిమా హాళ్ళు మూసుకునే పరిస్థితి, మీ నాయకుడు కూడా సినిమాని వెనక్కేసుకునే పరిస్థితి. ఒక ఉద్యోగం ఇచ్చావా? ఒక కొత్త వ్యవస్థని తెచ్చావా? ఉన్న ఉద్యోగాలని తీసివేసి ఒకవైపున మద్యం వ్యాపారం, ఒకవైపున మట్టి వ్యాపారం, ఇంకొక వైపున ఇసుక వ్యాపారం, ఈ మూడు వ్యాపారాల్లో మునిగి తేలుతున్నారు తెలుగుదేశం నాయకులు. కమిషన్ల కక్కుర్తితో అధికారులు కూడా వాళ్ళకి దాసోహం అంటున్నటువంటి పరిస్థితి చరిత్రలో ఎన్నడూ లేదు. కూలి పని డబ్బులు కొట్టేసినటువంటి ప్రభుత్వం. ఒక కూలివాడికి ఆ కూలి డబ్బులు వారంది పడాలి అంటే మూడు వందలు అనాధికారికంగా అధికారులను అడ్డం పెట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా దోచుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఎర్రగొండపాలెంలో విచ్చలవిడితనం అయిపోయింది. ఎంపీడీ వాళ్ళని అడ్డం పెట్టి కూలి పనికి వచ్చినటువంటి డబ్బును కొట్టివేస్తున్నటువంటి పందికొక్కులు ఎక్కువైపోయినటువంటి పరిస్థితి, రేషన్ బియ్యం కొట్టేస్తున్నటువంటి పరిస్థితి. ఇకపోతే నిరుద్యోగులు, ఏమైంది నిరుద్యోగ భృతి? ఈ సంవత్సర కాలంలో ఇవ్వాల్సినటువంటి నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు? ఇకపోతే విద్యార్థులు, విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలే ఇవ్వలేదు కాలేజీలకి. ఇకపోతే ఉద్యోగస్తులు, పిఆర్సీ అన్నావు, సభలు పెట్టావు, రాష్ట్రం చుట్టూ తిరిగావు, నలభై పర్సెంట్ అన్నావు, ఏమైంది పిఆర్సీ? ఐఆర్ ఏమైంది? ఎవరికన్నా ఒక ఉద్యోగం ఇచ్చావా? మెగా డిఎస్సి ఏమైంది? సంవత్సర కాలంలో నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మీకు అనుభవం సరిపోవట్లేదా? చేత కావట్లేదా? కొడుకున గ్రామాలు బాగుపడ్డాయి, గ్రామ పంచాయతీలు బాగుపడ్డాయి, పనితీరు మెరుగుపడింది, ప్రభుత్వంలో వచ్చినటువంటి ప్రతి పథకం ఇంటికి చేరింది. నీ వ్యవస్థ వల్ల ఏమైంది? పంచాయతీ సర్పంచులందరూ నిర్వీర్యం అయిపోయారు. ఇవాళ పంచాయతీలు నిర్వీర్యం అయిపోయినాయి. పంచాయతీలు నిర్వీర్యం అయిపోతే ఈ దేశ భవిష్యత్తుకే తీరని లోటు జరుగుతుందని మీ అందరికి మరొకసారి తెలియ తెలియజేసుకుంటూ, ఇంతటి దగా పరిపాలనని మనకిచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ రాష్ట్ర సంపదని, ఈ రాష్ట్ర ఖజానాని తెచ్చేటటువంటి అప్పుల్ని ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల కోసం, వ్యవసాయదారుల కోసం, ఉద్యోగస్తుల కోసం, అలాగే విద్యార్థుల కోసం వెచ్చించి ఆరోగ్యం క్షీణిస్తున్నటువంటి రోగులకు కూడా ఆరోగ్యశ్రీని ఎత్తివేశారు. ఆ రోగులు ఇవాళ ఎటుపోవాలో తెలియనటువంటి పరిస్థితి. ఒకటా రెండా అన్ని హాస్పిటల్ని నిర్వీర్యం చేశారు. ప్రభుత్వ హాస్పిటల్స్తో పాటు ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బకాయిలు చెల్లించకుండా ప్రైవేట్ హాస్పిటల్ నడ్డి విరిచినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని వారి విధానం మార్చుకోకపోతే ప్రజలే వీరి నడ్డి విరుస్తారని మీ ద్వారా తెలియజేస్తూ, ఎవరైతే అవాకులు చవాకులు పేలుతూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వర్యులు మా అధినేత మీద మాట్లాడుతున్నారో వాళ్ళు కూడా విచక్షణతో మాట్లాడాలి, లేకపోతే మీకు మీ భాషలోనే సమాధానం చెప్పవలసి వస్తుందని మీకు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you. ముప్పై నిమిషాలు.